S eight news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు పద్మారెడ్డి ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కులమత భేదాలు లేకుండా పనిచేస్తోందని, ముస్లిం సంక్షేమానికి పెద్దపీట వేస్తుందన్నారు. రానున్న లోక్సభ ఎన్నికల దృష్ట్యా బెల్లంపల్లిలో పన్నెండవ తేదీన నిర్వహించే కాంగ్రెస్ పార్టీ సమావేశానికి ముఖ్య అతిథులుగా మంత్రివర్యులు సీతక్క, శ్రీధర్ బాబు, పెద్దపల్లి పార్లమెంటు ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు పాల్గొంటున్న సందర్భంగా బెల్లంపల్లి నియోజకవర్గ అన్ని మండలాల గ్రామ పంచాయతీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు సమావేశానికి హాజరై రానున్న పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీని భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు.
ఎంతో శుభదినం. రంజాన్ పండగ వేడుక సందర్భంగా ముస్లిం సోదరులు మరియు మన హిందూ సోదరులు అందరూ కూడా ఇక్కడ సమావేశమై ముస్లిం సోదరుల పండగ జరుపుకోవడాన్ని సంతోషిస్తున్న సమయంలో అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎన్నికల సమయంలో ఈ పండుగ వచ్చింది కావున ఈ ఎన్నికల సందర్భంగా రేపు ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీధర్ బాబు శ్రీధర్ బాబు గారు మరియు ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారు మరియు మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు సోదరులు గడ్డం వినోద్ గారు మరియు మిగతా మిగిలిన ఆరుగురు ఎమ్మెల్యేలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరియు ఈ పట్టణ కమిటీ పెద్దలు, ఇక్కడ మరి స్టేట్ కమిటీ లీడర్స్ కూడా మా వాళ్ళందరూ బ్రదర్స్ అందరికి కూడా సూరిబాబు గారికి మరియు ఇక్కడున్న స్వామి మల్లేశన్న, సంజీవ్ రెడ్డి, జయరామ్ గారు, మిగిలిన పేరు పేరున అందరి సోదరులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
హలో
మైనార్టీ సోదరులు అఫ్జల్ గారికి.
హలో
ఏంటంటే రేపు రాబోయే ఎలక్షన్ లోపల ప్రతి ఒక్కరూ ఒక కార్యకర్తలాగా, ఇప్పుడు చూడండి బీజేపీ వాళ్ళు కేవలం ఆ ముస్లిం సోదరులను కలుపుకోవద్దు అంటున్నారు.
ఎవరు? హలో
అనాదిగా మనం అన్నా చెల్లె అక్క తమ్ముళ్ళాగా కలిసి పెరిగినాం, పిలవడం కూడా అదే విధంగా పిలుచుకుంటున్నాం.
హలో
కాబట్టి ప్రతి ముస్లిం సోదరుడు కూడా ఒక నేనొక పది నేనొక పది అనుకోని పనిచేయండి. ఈ ఎన్నికల సమయం లోపల మనకు ఒక పండగ వాతావరణంగా లాగా నేను కాన్స్టిట్యున్సీ తరఫున మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది బెల్లంపల్లి సోదరులందరికీ కూడా, ముస్లిం సోదరులందరికీ శుభాకాంక్షలు. మళ్ళొకసారి ఎలక్షన్ వేళలా మాకు సహకరించండి అని మిమ్మల్ని అభ్యర్థిస్తున్నా.
హలో.